Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో dasara శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈ నేపథ్యంలో రెండవ రోజైన గాయత్రీ దేవి అలంకారంలో అమ్మవారు భక్తులకి దర్శనమిస్తూ ఉన్నారు. మరి గాయత్రీ దేవి అలంకారం యొక్క విశిష్టత ఏంటి? గాయత్రీ దేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మనకి ఎలాంటి అనుగ్రహం పొందుకోవచ్చు, ఎలాంటి మేలులు జరుగుతాయనే విషయాలు మనతో షేర్ చేసుకోవడానికి పంతులు గారు ఉన్నారు. మాట్లాడదాము. గురుజీ నమస్తే. ఈ రోజు గాయత్రీ దేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తూ ఉన్నారు. గాయత్రీ దేవి అలంకారం యొక్క విశిష్టత, దాని యొక్క మనకి ఎలాంటి మనము బెనిఫిట్స్ పొందుకోవచ్చు?
గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారిని కనుక దర్శించినట్లయితే మనం ఏ ఏ చక్కగా పూజలు వ్రతాలు మొదలైనటువంటివి చేసుకుంటామో ఆ పూజా ఫలాలన్నీ కూడా మనకు చాలా విశేషంగా కలుగుతాయి. గాయత్రీదేవి అనుగ్రహం కలిగితే సర్వదేవతానుగ్రహం కలుగుతుంది. గాయత్రి వేదమాత. దేవతలను ఉపాసించేటప్పుడు కూడా మరి ప్రతి దేవతకు కూడా గాయత్రి మంత్రంతోనే ప్రధానంగా దేవతా ఉపాసన చేస్తారు. కాబట్టి గాయత్రీదేవి మనస్సును సక్రమమైన స్థితిలో నడిపి కాపాడేటువంటి తల్లి. అటువంటి ఆ గాయత్రి ఐదు ముఖాలతో ఒక్కొక్క ముఖం ఒక్కొక్క వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది. దశహస్తాలతో త్రినేత్రాలతో చంద్రరేఖను ధరించి ఉంటుంది. త్రిమూర్తుల యొక్క అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరుల యొక్క శక్తి, అలాగే లక్ష్మీకాళి సరస్వతి అమ్మవార్ల యొక్క శక్తి కలిగినటువంటి అనంతమైనటువంటి శక్తి స్వరూపం గాయత్రీదేవి. సూర్యమండలమునందు ప్రకాశించే తేజస్వరూపంగా గాయత్రి మహర్షులు ఉపాసించారు. అటువంటి గాయత్రీదేవి సందర్శనం వల్ల సర్వకార్య విజయం కలుగుతుంది, పరిపూర్ణమైనటువంటి రక్షణ కలుగుతుంది. శ్రీమాత్రే నమః.
సో చూసుకోవచ్చు, గాయత్రీ దేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం వల్ల మనము ఏ పని స్టార్ట్ చేసినా సకల కార్య సిద్ధి జరుగుతూ ఉంటుందని, మరి గాయత్రీ దేవి అలంకారంలో అమ్మవారు 5 ముఖాలతో దర్శనమిస్తూ ఉంటుంది అని కూడా పంతులు గారు మనకి వివరిస్తూ ఉన్నారు. ఈ రోజు ఉదయం నుంచి కూడా 5 గంటల నుంచి కూడా భక్తులు రావడము, గాయత్రీ దేవి అలంకారంలో ఉన్న అమ్మవారిని దర్శించుకోవడం కూడా జరుగుతూ ఉంది. కెమెరా పర్సన్ కృష్ణతో స్వాతి, సుమన్ టీవీ, indrakeeladri నుంచి.